Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. రోజులాగానే ఈరోజు కూడా మంచి వీడియోతో అయితే వచ్చేసిన అనమాట. ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు అయితే మనం గోరుచిక్కుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. మాకు తెలుసులే అనేసి అనుకోకండి, కొంచెం నా స్టైల్లో డిఫరెంట్గా అయితే చూపించబోతున్నాను. చాలామందికి ఇష్టం ఉండదు కదా ఈ కర్రీ తినడం. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. అందుకోసం నేను కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటిని పొట్టు పోయే వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి పావు కేజీ గోరుచిక్కుడికి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. మనం ఏ ప్యాన్లో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో అదైతే పెట్టేసుకున్నాను. ఇది కొంచెం వేడవ్వనిద్దాము. తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు వాటర్లో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని తీసేసి మనం ఫ్రై చేసుకుందాము. ఏంటి గోరుచిక్కుడిని ఫ్రై చేస్తారా అనేసి అనుకుంటున్నారా? అవునండి, ఫ్రై చేసి కర్రీ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ టిప్ చాలామందికి తెలియకపోవచ్చు, ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్యాన్ వేడయిన తర్వాత గోరుచిక్కుడిని అయితే దీంట్లోకి వేసేసుకొని వాటర్ అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది చాలా కొంచెమే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడ ఫ్రై అయ్యి అవ్వటానికి మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడు పైన ఈ విధంగా మచ్చలు కనిపిస్తున్నాయి కదా, అంటే మనకి ఫ్రై అయిందని తెలుస్తుంది అనమాట. అక్కడక్కడ మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా జీలకర్ర కొద్దిగా ఆవాలు అయితే వేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాము. సో ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఫస్ట్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాము. సో అప్పుడే కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నాను. పసుపు కూడా కొద్దిగా వేసుకొని వీటన్నింటినీ అయితే మళ్ళీ మంచిగా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ఎక్కువ ఫ్రై అవ్వలేవు కదా అనేసి మీకు డౌట్ అయితే రావచ్చు, కాకపోతే ఈ విధంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మరి మడి మాడిపోనివ్వకుండా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి అన్నింటినీ. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోరుచిక్కుడును కూడా వేసేసిన అనమాట. ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎంబటెంబటే వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అవ్వగానే వేరే ఐటమ్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
ఈ విధంగా మంచిగా కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత తగినంత కారం అయితే వేసుకుంటున్నాను. అంటే రుచికి సరిపడా కారం, ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉప్పు కారం వేసుకున్నాక ఒకసారి అయితే మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అందరికీ నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా అయితే మీరు కూడా చేస్తారు. సో ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకున్నాను. ఈ విధంగా మంచిగా కొంచెం కారం అంతాను గోరుచిక్కుడికి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత అది ఉడకడానికి తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఏంటి అంటే చాలామంది గోరుచిక్కుడిని సపరేట్గా ఉడికించి తర్వాత పోపేసుకొని ఫ్రై చేసేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఇలా చేసినట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో నేను వాటర్ సరిపోదనేసి మళ్ళీ కొంచెం అయితే వేసిన, అంటే మనకి ఉడకడానికి ఎంత వాటర్ పడుతుంది అనేది మనకు తెలుస్తుంది కదా. సో ఆ విధంగా చూసుకొని అయితే వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మధ్యలో అయితే వేయకూడదు. సో ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ చూపించిన కదా మీకు పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ పల్లీలు అయితే పౌడర్ చేసుకున్నాను అనమాట. ఆ పౌడర్ని ఒక స్పూన్ అయితే వేసినాను. పౌడర్ ముందే ఎందుకు వేసిరు పల్లి పౌడర్ అనే డౌట్ మీకు రావద్దు, ఎందుకంటే అది కూడా ఉడకాలన్నమాట. అందుకోసమని ముందే వేసేసినాను ఉప్పు కారం వేసినప్పుడు. ఇప్పుడు వాటర్ వేసినాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఇక్కడ వాటర్ వేసాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఏముండదు. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత అప్పుడప్పుడు తీసి కలుపుతూ ఉండాలన్నమాట. అంటే మనకి ఎంతవరకు ఉడికింది ఎంతవరకు లేదనేది తెలుసుకోవడం కోసం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో అంతే అనమాట. ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే గోరుచిక్కుడు ఉడికిపోయిందనమాట. మనకి చూస్తే కూడా అర్థమైపోతుంది. ఒకవేళ అర్థం అవ్వలేదు అనుకోండి, చిన్న పీస్ తీసుకొని ఈ విధంగా నొక్కేసినట్టయితే తెలిసిపోతుంది అనమాట ఉడికిందా లేదా అనే విషయం అయితే. సో మనకైతే ఇక్కడ ఉడికిపోయిందనమాట. సో రెడీ అయిపోయిందనేసి నేను ఫైనల్గా అయితే మళ్ళీ కొంచెం కొత్తిమీరని వేసాను. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి కొబ్బరి పొడి వేస్తున్నాను అనమాట. సాల్ట్ అనేసి అనుకోకండి, వైట్గా ఉందని కొబ్బరి పొడి అయితే వేసినాను. వీటిని వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా అయితే కలిపేసుకోవాలన్నమాట. కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. అందుకోసమని తప్పకుండా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ వేరే మసాలాలు అయితే ఏం వాడట్లేదు నేను, జస్ట్ పల్లి పౌడర్ కొబ్బరి పౌడర్ అయితే వేసాను. సో అంతే అనమాట. ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చపాతీ కానీ రోటీస్కి కానీ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓకే మరి బాయ్.